హుజూర్నగర్ మండలం మాధవరాయనగూడెం మున్సిపాలిటీ పరిధిలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు మొదాల సైదులు యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
మీరు గ్రామశాఖ అధ్యక్షునిగా ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు? పార్టీ బలోపేతాన్ని ఏ విధంగా కృషి చేస్తున్నారు సార్?
కాంగ్రెస్ పార్టీ నుంచి మేము పుట్టకతోటే కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడి నుంచి 15 సంవత్సరాల సంది గ్రామశాఖ అధ్యక్షుడు నేనే. మొన్న మున్సిపాలిటీలో కూడా 28వ వార్డు నుంచి పోటీ చేసి ఓటమి పాలు కావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ 15 సంవత్సరాల సంది ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆశీస్సులతోటి మేము.
సార్, గతంలో ఇది గ్రామ పంచాయతీగా ఉన్నది.
గ్రామం లేదు, టౌన్ నుంచి మేము మొదటి నుంచి కూడా హుజూర్ నగర్లో ఉన్నాం, మున్సిపాలిటీ పరిధి.
మొదటి నుంచి కూడా హుజూర్నగర్ మున్సిపాలిటీ పరిధిలో. మరి మీ వార్డు, మీ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఈ గ్రామ వార్డు పరిధిలో ఎలాంటి అభివృద్ధి జరిగిందంటారు గతంలో?
గతంలో అభివృద్ధి అనేది టీఆర్ఎస్ గవర్నమెంట్ నుంచి అంటారా?
గత ప్రభుత్వం హయాంలో
గత ప్రభుత్వంలో సరే యథాప్రకారంగా ఏ అభివృద్ధి అనేది సీసీ రోడ్లు తప్ప ఏం మిగిలింది ఏం లేదు.
సైలెంట్ పెట్టండి.
సీసీ రోడ్లు తప్ప మిగిలింది ఏం లేదు.
గతంలో ఏ వార్డులో మౌలిక సదుపాయాల విషయంలో కావచ్చు, ఉత్తమ వార్డు అభివృద్ధి పదం విషయంలో కానీ ఎలాంటి సదుపాయాలు కానీ సౌకర్యాలు కానీ పథకాలు కానీ అందినాయి అంటారు గత ప్రభుత్వంలో?
పథకాలంటే ఇప్పుడు రైతు బంధు అవి అది ఇన్నే కానీ ఒక శ్మశానం తప్ప ఆయన కట్టింది ఏం లేదు ఊళ్ళలో. శ్మశానాలు మాత్రం 2 శ్మశానాలు బాగా చేసిండు, ఎస్సీ వాటికి బీసీ వాటికి, కానీ అంత అభివృద్ధి ఏం లేదు. ఇండ్లు అనేది ఏమి ఇవ్వలేదుగా.
గతంలో మిషన్ భగీరథ వాటర్ కానీ ఏమన్నా అందిందా?
మిషన్ భగీరథ వాటరు సరే మాకు అవసరం లేకున్నా వస్తూనే ఉన్నాయి. మొదటి నుంచి కూడా మాకు 2, 3, 4 బోర్లు ఊళ్ళే, ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు గతంలో ఏమైనా గొర్రెల పంపిణీ కానీ జరిగింది ఇక్కడ?
గొర్రెలు పంపిణీ గత కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు గొర్రెలు వచ్చి రావటమే తప్ప మనకు మన మున్సిపాలిటీలో రాలే.
ఇప్పుడు గత 10 ఏళ్ళ పాలన ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగిందంటారు?
గత 10 ఏళ్లలో శూన్యం, మాకు ఇచ్చింది ఏం లేదు.
ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది 6 గ్యారెంటీతో. 6 గ్యారెంటీ ఎట్లా అమలు అవుతున్నాయి? ప్రజలు ఎలాంటి స్పందన ఉంది?
6 గ్యారంటీలు అంటే సన్న బియ్యం 6 గ్యారంటీలు లేకున్నా జనం ఆదరిస్తారు. కరెంటు బిల్లు అనేది అది అందరూ సంతోషకరమైన వార్తే. రుణమాఫీ కూడా అందరికి అయింది. కాకపోతే ఎవరన్నా ఒకటో ఆరో అది కొంతమంది కాలేదంటే అది కూడా వాళ్ళ ఈక్వెన్స్ అంటే ఏంటంటే వాళ్ళు పంపక 2 లక్షల సకాలంలో కట్టక వీళ్ళు 2 లక్షల పైన ఉన్నోళ్ళు ఒక 10 ఏళ్ళు కట్టుకున్నట్టయితే 1.90 చూసినట్టయితే వాళ్ళకు కూడా అయ్యేది.
కొంతమంది కాలేదంటున్నారు.
కానీ వీళ్ళు 2 లక్షల పైన చూపించడం వల్ల అది వాళ్ళకి కాలే.
ఇప్పుడు 500 బోనస్ అందుతుందా సార్ సన్నోట్లకు?
సన్నోట్లకు అందుతూనే ఉందిగా, సన్నోట్లకు బాధ ఏం లేదు.
ఇప్పుడు ఇటీవల ఇందిరమ్మ ఇండ్లు రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుంది. పేదల నిరుపేదలకు ఎట్లా అందుతున్నాయి అంటారు?
రేషన్ కార్డులు అయితే అందరికి అందుతున్నాయి, అందరికి ఓకే, అది సంతోషమైన వార్తలే. కానీ ఇందిరమ్మ ఇళ్ళు అనేవి టౌన్ పరిధిలో ఇంకా రాలే మనకి. అంటే మనకు గుట్టకాడ 2000 ఇళ్ళు కట్టిండు సారు, దానివల్ల ఏమన్నా ఆలోచిస్తుండేమో కానీ అక్కడ ఇవ్వాలని ఊళ్ళకైతే ఇవ్వలే.
ఇప్పుడు గత ప్రభుత్వంలో ధరణి పోర్టల్ వచ్చింది, ఎన్నో భూములు అన్యాక్రాంతం, ఏదైతే ఆ భూముల అక్రమాలు జరిగినాయని ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది. ఈ చట్టం ద్వారా రెవెన్యూ సమస్యలు రైతులకు మేలు జరుగుతుందంటారు,
మేలు జరిగింది సార్, అది మేలు జరిగింది, పరిష్కారం లభిస్తూనే ఉంది.
పరిష్కారం లభిస్తుంది.
వాళ్ళు పొజిషన్లు ఎవరుంటే వాళ్ళకి ఇలా సర్టిఫికెట్ ఇచ్చి, పొజిషన్ సర్టిఫికెట్ ఇచ్చి చేస్తానంటారు పట్టాలు. పొజిషన్లు ఎవడుంటే వాడికి లాభం జరుగుతుంది. ఆ రోజేమో పొజిషన్లు ఎవడున్నా ఎవడు లేకున్నా పట్టాలు చేసుకుంటూ పోయారు. ఇప్పుడు ఈ పొజిషన్లు ఉంటున్నాం కాబట్టి లాభమే రైతుకి, ఎవరికైనా ఏ రైతుకైనా లాభమే అది.
లాభం అంటే ఏమైనా జరిగినాయి సార్? ఏమైనా పరిష్కారం ఒకటి రెండు అయినాయి ఇక్కడ
ఒకటి రెండు అంటే ఇంకా మొదలు పెడతారు కానీ ఇంకా స్టార్ట్ చేయాలి.
ఇంకా స్టార్ట్ అయితే అయ్యే అవకాశం ఉందంటారు ఇప్పుడు.
100% అది మంచి మేలు. అది
అలాగే విఆర్ఓ విఆర్ఎస్ కూడా అప్పుడు తొలగించింది ఆ ప్రభుత్వం. ఇప్పుడు మళ్ళీ అదే వ్యవస్థ వస్తుంది, రాబోతుంది.
విఆర్ఓ వ్యవస్థ వచ్చినప్పుడే భూములు కాపాడగలుగుతాం మనం. విఆర్ఓ లేకపోతే ఆ పొజిషన్ మీద ఎవరు ఉండరని మనకేం తెలుస్తుంది? ఎందుకంటే విఆర్ఓ ఉంటేనే మంచిది. అది అది అందరి అభిప్రాయం, అది జనాభిప్రాయం. అది
ఇప్పుడు గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే సైదిరెడ్డి ఓటమి కారణం ఏంటంటారు
భూదందాలు, దౌర్జన్యాలు. ఆయన ఒక ఎమ్మెల్యే కాదు, ఒక వార్డు కౌన్సిలర్ కూడా వార్డు నెంబర్తో సమానం ఆయన మాకు. ఎందుకంటున్నంటే ఆ మాట, చిన్న విషయం కూడా ఆయనే ఫోన్ చేసి పోలీస్ స్టేషన్కి మా వాళ్ళు 100% తప్పు చేసినా మా వాళ్ళ దగ్గర రైట్ అని చెప్పని చెప్పే మనస్తత్వం కలిగినోడు ఆయన. ఆయన ఓటం కారణం, ప్రధాన కారణం అదే. మా ఊళ్ళోనే 4-5 భూదందాలు చేశారు. గత 100 సంవత్సరాల భూమిని కూడా వాళ్ళు భూదందా చేశారు. అట్లాంటి కోర్టుకు పోయి మేము సారు అండదండలు ఉండటం వల్ల కోర్టుకు పోయి మళ్ళీ మేము మలుపుకున్నాం.
సార్? ఇప్పుడు ప్రస్తుతం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రిగా కొనసాగుతున్నారు, ప్రభుత్వంలో కీలక పొజిషన్లో ఉన్నారు. ఎలాంటి అభివృద్ధి సంక్షేమం ఈ అంటే ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి ఆధ్వర్యంలో కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కావచ్చు, ఈ హుజూర్నగర్ కానీ కోదాడ కానీ ఎలా డెవలప్ అవుతుంది అంటారు?
వేల కోట్లు ఊహించనంత ఫండ్స్, ఇంటర్గ్రేటెడ్ స్కూల్ కానీ రోడ్లు కానీ, ఏ రోడ్డు పట్టినా బైపాస్ డబల్ రోడ్లే తప్ప సింగిల్ రోడ్లు లేవు మాకు. ప్రతిదీ కూడా గుట్టకాడ కూడా 2100 ఇండ్లు కట్టిస్తుండు. ఇక త్వరలో ఇత్తడు, జనానికి ఇత్తడు. నిధులైతే మంచిగానే వస్తున్నాయి. ఆయన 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 సెకండ్ సీఎం కింద లెక్కేసుకుంటున్నాం కాబట్టి
ప్రజలు కూడా మా దృష్టికి అంటే ముఖ్యమంత్రి అయితే అయ్యే అవకాశం ఉండే కానీ త్వరలో త్రుటిలో తప్పిందని కూడా అంటున్నారు.
అది భగవంతుడు అది లేదు.
మరి భవిష్యత్తులో అయ్యే అవకాశం ఉందంటారా సార్?
భయ అవకాశాలు అంటే మళ్ళీ గవర్నమెంట్ వచ్చినప్పుడు అవుతాడు. కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే 100% ఆయన సీఎం. కేంద్రం వస్తేనే
ఇటీవల ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్ల ప్రక్రియను కేంద్రానికి పంపింది. అది అయితే బీసీలకు న్యాయం జరుగుతుందంటారా?
బీసీలకు న్యాయం జరిగేది. కానీ కేంద్రం ఇస్తుందా ఏదనేది వెయిట్ చేయాలిగా మనం. వీళ్ళైతే అసెంబ్లీలో తీర్మానం చేసిండుగా, బీసీలు అందరూ మంచిగానే ఉంది కానీ మరి అదే అయిదా కదా అనేది మనకి ఎట తెలవా. పార్టీ పరంగా అయితే ఇస్తానంటారు. అది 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 సంతోషమైన విషయం ఏంటంటే పార్టీ పరంగా ఇచ్చినప్పుడు అందరికి న్యాయం జరిగింది. అవతల పార్టీ వాడు కూడా ఇయ్యాలిగా, తీర్మానం చేశారు కాబట్టి కూడా
ఇప్పుడు గతంలో అంటే బీసీలకు స్థానిక సంస్థలు లాభం జరగలేదంటారు?
ఎప్పుడూ జరగదండి అది.
ఇంతకుముందు జరగలేదు ఇతర గత గత ప్రభుత్వాలలో.
అగ్ర కులాలు పోటీ చేసే కాడ బీసీలకు న్యాయం జరగదు, వాళ్ళకి ఇయ్యరు కూడా టికెట్లు. ఇప్పుడు మాలాంటి వాడాలంటే మేజర్గా బీసీలు ఎక్కువ ఉంటున్నాం కాబట్టి వాళ్ళకి 100% బీసీలకి ఇయ్యాలి. బీసీలు తక్కువ ఉన్న కాడ, ఓసీలు ఎక్కువ ఉన్న కాడ ఇయ్యరు వాళ్ళు, అన్ని జనరలే చేస్తారు వాళ్ళు.
సార్, గతంలో వ్యవసాయ రంగానికి రైతులకు ఎలాంటి మేలు జరిగింది, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఎలా జరుగుతుంది అంటారు?
ఈ వ్యవసాయ రంగానికి అనేది ఇప్పుడు రైతు బంధు అనేది వాళ్ళు ఇచ్చారు, వీళ్ళు ఇచ్చారు. ఆ రుణమాఫీ ఆయన చేయలేదు కాబట్టి ఈయన చేశారు కాబట్టి రైతులు సంతోషపడతారు. ఇంకా అదే రైతు గురించి ఈ అరకొర ఈ రేకట్లు ఉన్నాయంటే అది పెద్ద సమస్య ఏం కాదు. అది కేంద్రం ఇయ్యట్లేదు, జనానికి అర్థం కావట్లేదు. కేంద్రం ఇయ్యలేదు కాబట్టి ఈరే లేదనేది లేదు కాబట్టి వీళ్ళు ప్రచారం చేసేది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం మీద ప్రచారం చేస్తారు.
ఇప్పుడు ప్రధానంగా యూరియా సమస్య కూడా తలెత్తింది, మరి దీన్ని
ఉంది, అది కూడా అయిపోయింది, ఏం లేదు. ఇప్పుడు సంఘం నుంచి ఇస్తారు కాబట్టి దళారీ వ్యవస్థ లేదు.
ఇప్పుడు ఎన్ని ఇస్తున్నారు సార్ రైతుకు? ఎంత ఎన్ని అంటే ఎకరాల లెక్క ఇస్తున్నారా?
ఎకరాల లెక్క ఇచ్చినట్టు ఎవరు సీరియల్ నిలబడ్డా వాళ్ళకి 2 కట్టలు ఇస్తారు రైతు వారిగా.
2 ఎకరాలు సార్. ఇప్పుడు గతంలో విద్యా వైద్యం ఎలా ఉండే, ఇప్పుడు ఎట్లా అమలు అవుతుందంటారు విద్యా వైద్యం?
విద్యా వైద్యం అనేది ఇక ఎప్పుడున్నదే అది. అదే ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డి గారు పెట్టింది, ఆయన కంటిన్యూ చేసిండు, ఈయన కంటిన్యూ చేసిండు కాబట్టి అది ఆ ప్రభుత్వం అంతే ఉంది, ఈ ప్రభుత్వంలో కూడా అంతే ఉంది. మెరుగైన వైద్యం ఏంటంటే ఈయన 10 లక్షలు ఇస్తానంటుండు కాబట్టి ఈ 10 లక్షల వల్ల సేవ్.
సార్, ఇప్పుడు రైతులు మా దృష్టి తీసుకునే సమస్య సార్, ఒక సన్న వడ్లకే 500 బోనస్ ఇస్తున్నారు, పండించిన ప్రతి పంటకు కూడా బోనస్ ఇస్తే మాకు రైతులకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారని రైతులు డిమాండ్ చేస్తున్నారు సార్.
ఇస్తే మంచిదేలే కానీ ఆ రోజు సన్నోట్లకు రేట్ తక్కువ ఉంది కాబట్టి ఆ ప్రకటన చేశారు. ఈరోజు అన్ని సన్నోట్లే కొంటారు కదా, ఇంకా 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 పెట్టేవాళ్ళు లేరు అసలు. 1000 పదులు అనేవి ఆ రకమైన పెట్టేవాళ్ళే లేరు.
అంటే అదొక ఓట్ల వేరే పంటలు కూడా ప్రత్యామ్నాయ పంటలు కూడా.
ఇస్తే మంచిదే ఏరే పంటలు అంటే ఇంకా పత్తి అనే పంటలు ఇస్తే రైతు సంతోషపడతాడు ఎప్పుడైనా. రైతుకు మేలు చేయాలని చూడాలి ప్రభుత్వం, కానీ అంత ఏ ప్రభుత్వం చేయలేవట్లేదు. అన్ని పంటలకు మద్దతు ధర అసలు ఈ మద్దతు ధర ఏ రైతు కూడా ఇవ్వలేవడు. ఇప్పుడు మనం అంత పండించినా కానీ ఏమవుతాయి నీకు 2000, ఆడికి 1600 వస్తాయి మనకి, పెట్టుబడులకు చాలవు, ఎట్లా సరిపోతుంది.
సార్, బెల్ట్ షాపులలో చాలా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అంటున్నారు, ఏ ప్రభుత్వాలు కూడా నియంత్రణ చేస్తలేవు అంటున్నారు. ఒక సీనియర్ నాయకుడిగా మీరు ఏం చెప్తున్నారు?
బెల్ట్ షాపులు అనేవి అంతటా ఉన్నాయిలే కానీ మా ఊళ్ళో ఇప్పుడు 25 సంవత్సరాలు ఉంది బెల్ట్ షాప్ నిషేధం.
ఇది ఆదర్శ గ్రామం.
ఆదర్శ గ్రామం. మేము వంట పిచ్చిసారు ఉండేటప్పటి నుంచే మా దగ్గర లేదు. ఆ రోజు బంద్ చేసిన ఈ రోజు కూడా బెల్ట్ షాప్ లేదు మాకు. పోతే టౌన్కి పోయి తెచ్చుకోవటమే.
మరి మీ గ్రామాన్ని అన్ని గ్రామాలు కూడా ఆదర్శం తీసుకుంటే బాగుంటుంది.
బాగుంటుందిలే కానీ అది వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను బట్టి ఉంటుంది. మా కాడ క్వార్టర్ అమ్మటానికి కూడా లేదు.
యువత కూడా బాగా డ్రగ్స్ గంజాయికి బానిస అవుతున్నారు.
ముందుంటుంది. అట్లా ఏం లేదు, మన దగ్గర ఏం లేదు. అది టౌన్ పరిధి కాబట్టి టౌన్లో ఏమన్నా ఉంటుందేమో కానీ పల్లెటూరులో
మరి యువతకు ఏ ప్రభుత్వాలు కూడా ఉపాధిలో ఫెయిల్ అవుతున్నాయి కదా, మరి ఎట్లా యువతలో మార్పు రావాలంటే ఎట్లా అంటారు మీరు? అసలు
యువతలో మార్పు రావాలంటే ప్రభుత్వం ఉద్యోగాలు సరి చేయడమే తప్ప ఆ ఉద్యోగాల నోటిఫికేషన్ అయితే ఆయనకి ఏ బాధ లేదు.
స్థానిక సంస్థల కాలాలు ముగిసి కూడా 20 నెలలు కావచ్చు, మున్సిపాలిటీల కాలాలు కూడా ముగిసిపోయినాయి. బాగా పారిశుద్ధ్య సమస్యలు కానీ స్పెషల్ ఆఫీసర్ల వల్ల నిధులు లేవు అని వాళ్ళు అంటున్నారు. కొంచెం అభివృద్ధి కుంటుపడిందని ప్రజలు కూడా అంటున్నారు.
అది వాస్తవం.
మరి దీన్ని ఎట్లా మీరు అంటే ఎందుకు ఎలక్షన్ల ప్రభుత్వం పోలేకపోతుందంటారు?
అది ఆయన ఈ బీసీ రిజర్వేషన్ల గురించే వాళ్ళ ఆగటం, బీసీ రిజర్వేషన్ గురించే. బీసీలకు న్యాయం చేయాలంటే ఎలక్షన్ పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు తీర్మానం చేశారు కాబట్టి పెడుతున్నట్టుండగా పెడితేనే వాస్తవంగా ఎలక్షన్ పెట్టకపోతే అభివృద్ధి కుంటుపడింది. అడ్డమాట వాస్తవమే ఎక్కడైనా.
కనీసం వాహనాలకు డీజిల్కి వెళ్ళే పరిస్థితి కూడా లేదంటున్నారు సార్.
ఇంకా అధికార పాలన అంటే అంతే ఉంటుంది. తీర్మానాలు లేవు కాబట్టి అధికారం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారు వాళ్ళు.
ఆలోచన సార్, త్వరలో ఎలక్షన్ నిర్వహించాలంటారు.
తీర్మానం ఉంటే తొందరగా, ఎంత తొందరగా పెడితే అంత మంచిది ప్రభుత్వానికే.
మొత్తం ఇంకోటిసారి ఇప్పుడు పనికార పథకం ఉంది కదా సార్, అది కూలీల కొరత బాగా వేస్తుంది వ్యవసాయ రంగంలో. దాన్ని ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయ రంగానికి అనుసంధానం చేయాలంటున్నారు.
అనుసంధానం చేస్తే మంచిదే రైతులకి. రైతులకు పెద్ద మేలు చేసినట్టు అది.
మీరు కూడా ఒక రైతుగా మీరు
ఒక రైతుగా పెద్ద మేలు చేసినట్టు అది. చేయటం మంచిది అది.
త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి సార్. స్థానిక ఎన్నికలు మరి అది ఎలక్షన్ ఏదైనా కూడా ప్రలోభాలు పెడుతుంటాయి పార్టీలు, మద్యము డబ్బు ఎరగేస్తుంటారు. దాంతో కూడా చాలా వరకు ఇక ప్రజాస్వామ్యాన్ని ఒక పక్కదారి పడే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మరి ఓటర్లో మార్పు రావాలంటారా, పార్టీల్లో మార్పు రావాలంటారు?
ఓటర్లని మార్పు రావాలి. అది పార్టీలు, అన్ని పార్టీలు అదే దందా నడుతుంది. అన్ని పార్టీలు కూడా అసలు ఓటర్లు కూడా ఇవాళ ఆ డబ్బు లేనిది ముందుకు పోలేవట్లేదు. అభ్యర్థి అనే అభ్యర్థి సీఎం అభ్యర్థి అయినా ముందుకు పోవాలంటే డబ్బే ప్రధానం ప్రతి అభ్యర్థికి.
సార్, అధిష్టానం గుర్తించి మీకు అవకాశం ఇస్తే పోటీ చేస్తారా మళ్ళీ?
ఆ పోటీ చేస్తాం
సార్, కాంగ్రెస్ పార్టీకి మొదాల సైదులు యాదవ్ గారికి ఓటు వేయాలంటే మరి ప్రజలకు మీ గ్రామ ఓటర్లకు ఏం చెప్తారు సార్?
మా గ్రామ ఓటర్లకి ఉత్తమ్ కుమార్ రెడ్డి అండదండలతోటి ఇండ్లు కానీ రోడ్లు కానీ ఇంకా ఏదైనా ఏ సమస్య ఉన్నా మేము సార్ తోటి మేము చేపించగలుగుతాం. గత 10 ఏళ్ల నుంచి చేస్తూనే ఉన్నాం, ఇంకా అభివృద్ధి ఎక్కువ చేస్తాం మేము.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu TV.
Okay sir.